మిర్యాలగూడ పట్టణంలోని 17వ వార్డులో వినాయక చవితి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. మంగళవారం కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, కౌన్సిలర్ రవినాయక్ వినాయకుడిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. గత సంవత్సరం లడ్డుపాట దక్కించుకున్న ఆడోతు అశోక్ నాయక్, ప్రియాంక దంపతులను ఆలయ కమిటీ వారు ఘనంగా సన్మానించారు. అనంతరం అన్నప్రసాద వితరణ చేపట్టారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు జగన్, లక్ష్మణ్, రామ్కోటి, సైదానాయక్, డాక్టర్ శంకర్, భీమేష్, నాగునాయక్ తదితరులు పాల్గొన్నారు.
మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలతో పాటు పట్టణ ప్రజలకు మరియు మన 17వ వార్డు ప్రజలకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనము వినాయక చవితి బాల గణేష్ ఉత్సవ కమిటీ తరఫున 12వ వార్షికోత్సవం జరుపుతున్నాము. నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాంటి వినాయక చవితి ఈ అందరూ వినాయక చవితి స్టార్ట్ అయింది మన స్వాతంత్రం రాకముందు అందరూ ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి స్టార్ట్ అయిన ఈ కార్యక్రమాన్ని ఇవాళ ఈ విధంగా మనం పురస్కరించుకోవడం నాకు చాలా ఆనందంగా ఉన్నది. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
వార్డులో బాల గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 12వ సారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ 12 సంవత్సరాలు మేము చూస్తున్నాం ఇక్కడ ఉండబట్టి. ఎందుకంటే ఏ రోజైనా ప్రతి అకాడమిక్ ఇయర్ లో కూడా వినాయక చవితి ఇక్కడ రాగానే వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఎలాంటి తారతమ్య భేదాలు లేకుండా జరుపుకునే ఈ పండుగలో ఇక్కడ కోరుకున్నటువంటి ప్రతి ఒక్క కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక్కడ ఈ బాలగణేష్లో గత 12 సంవత్సరాలు మేము చూస్తున్నాం కాబట్టి ఇక భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాల్సిందిగా ఇక్కడ ఈ యొక్క బాలగణపతి యొక్క లడ్డు ప్రసాదాన్ని అందరూ స్వీకరించవలసిందిగా మేము పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ బాలగణేష్ ఉత్సవము 11 ఇయర్ కంప్లీట్ అయ్యి 12 ఇయర్ మేము జరుపుకుంటున్నాము. అండ్ ప్రతి భక్తుడు ప్రతి ఈ 17వ వార్డులో ప్రతి ఒక్కరు మాకు ప్రతి ఒక్కరు సహకరించారు. ఆ సహకరించిన ప్రతి ఒక్కరికి దేవుని యొక్క ఆశీస్సులు ఉంటాయని మేము కమిటీ తరఫున కోరుకుంటున్నాము. అండ్ మాకు సహకరించిన మహిళలు అండ్ చిన్న పిల్లలు, పెద్దలు అందరికీ కమిటీ తరఫున పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాము. అండ్ గత సంవత్సరము లడ్డు పాట పైన అశోక్కి అండ్ సక్రుకి అండ్ రమేష్కి వాళ్ళకి కూడా దేవుని ఆశలు ఉంటాయని మేము కమిటీ తరఫున కోరుకుంటున్నాము. అండ్ అదే ఉత్సాహంతో ఈ సంవత్సరం కూడా విజయవంతంగా చేయాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాము.